అందరికీ ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇవైతే ఆలు పాపడండి. మా కిందింటి ఆవిడైతే తెచ్చి మా బాల్కనీలో అయితే ఆరబెట్టింది. చూడండి, గట్టిగా అయిపోయినాయి. కనిపించేవైతేనేమో ఇది ఎండబెట్టిన బుడంకాయలండి. తెలుసా బుడంకాయలు అంటే? ఇవి వీటిని ఎట్లా ఉపయోగిస్తారంటే వీళ్ళు ఏదైనా కర్రీ చేసినప్పుడు టమాటోకి బదులు ఇవి వేసుకుంటారంట. ఇవి చాలా టేస్ట్ ఉంటుందంట. నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు తినలేదు. మనం టమాటో అయితే ఎట్లా వేసుకుంటామో వీళ్ళు మాత్రం వీటిని వేసుకుంటారంట. అయితే తెలిసిందే కదండి, ఇదైతే జీరా, జీలకర్ర, అయితే అన్ని బిర్యానీ మసాలాలు. అయితే ఎండబెట్టిన రేగిపళ్ళు అండి. చూడండి, వీటిని తింటారంట. ఇవైతే మనం అసలు యూజే చేయము. మిర్చి, ఇవి ధనియాలు. చూడండి, పచ్చి బఠానీ అండి. చూడండి, పచ్చి బఠానీ చలికాలంలో అయితే ఎక్కువ దొరుకుతుంది. మటర్ అంటారు హిందీలో. చూడండి, అప్పుడంతా కలెక్ట్ చేసుకొని వీటిని ఎండబెట్టి పెట్టి ఇప్పుడు దొరకనప్పుడు ఇలా తీసి నానబెట్టి కర్రీస్లో వేస్తుంటారు. ఇవైతే అటుకులండి. చూడండి, మనకు తెలిసిందే కదా ఇదైతే. దీని పేరు ఏంటో నాకు తెలియదండి. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇవన్నీ తెచ్చి ఇక్కడైతే ఆరబెట్టిపోయిందండి.